నమస్తే అండి, నా పేరు పాషా, నుండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం మారుతి ఎస్ క్రాస్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Maruti S Cross Delta variant అండి, 2017 మోడలు, సెకండ్ ఓనర్ కారు. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టు 91,000 కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కి దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు, ఒరిజినల్ బండి అండి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 4,15,000 అడుగుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ముఖ్యంగా ఈరోజు 23వ తారీఖు అండి. 23వ తారీఖు సమయం వచ్చేసి 3 గంటల 30 నిమిషాలు, అంటే 3:30 అవుతుంది. నిన్న మొన్న పండుగ వల్ల వీడియోలు అయితే సరిగ్గా తీయలేకపోయినామండి. ఎందుకంటే ఇక్కడ దీపావళి పండుగ అనేది బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. మన దగ్గర కంటే ఒక 100 రేట్లు ఎక్కువ వీళ్ళకు దీపావళి పండుగ అనేది పెద్ద పండుగ అన్నట్టు. ఒక 4-5 రోజులు కంటిన్యూగా సెలబ్రేట్ చేసుకుంటుంటారు వీళ్ళు. ఆ పూజలని మంచి చెడు ఏదున్నా సరే వీళ్ళు ఒక 4-5 రోజులు సెలబ్రేట్ చేసుకుంటారు. చాలామంది కాల్ చేస్తున్నారు, ఆ బ్రీజాల గురించి కూడా కాల్ చేస్తున్నారు. బ్రీజాలు జెడ్డీఏ ప్లస్ దొరకట్లేదండి. బ్రీజాలో వీడియోలు ఎక్కడన్నా ఒకటి దొరికితే వీడియోలు దొరుకుతున్నాయి కానీ జెడ్డీఏ ప్లస్ దొరకట్లేదు. ఒకవేళ జెడ్డీఏ ప్లస్ ఎవరికైనా కావాలంటే అడ్వాన్స్లు ఇస్తేనే చూస్తామండి. ఓనర్ దగ్గర ఒకటి రెండు ఉన్నాయి. ఒకవేళ కావాలంటే చెప్పండి, అడ్వాన్స్ ఇస్తేనే అది చూసి ఇప్పిస్తాం మీకు. డైరెక్ట్ కావాలంటే ఇట్లా వీడియోలు గీడియోలు చేయాలంటే వర్కౌట్ కాదు. ఒకవేళ మీరు వస్తారన్నా కూడా అడ్వాన్స్ చేసి వస్తే డైరెక్ట్ బండి దగ్గర తీసుకుపోయి చూపిస్తాం. ఫోన్ మాట్లాడాలి సార్. ఈకో స్పోర్ట్లు కూడా టైటానియం దొరకట్లేదండి. టైటానియం ఈకో స్పోర్ట్లు కూడా దొరకట్లేదు. ఎందుకంటే ఈకో స్పోర్ట్లు మన దగ్గర కస్టమర్ చాలామంది ఉంటారు. ఓకే, ఈ కార్ విషయానికి వద్దాం. Maruti S Cross Delta variant, Delta అంటే వీడియో లెక్క అన్నట్టు. Delta variant 2017 model, second owner. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగు 91,000 కిలోమీటర్ తిరిగింది, genuine reading. White colour car, car excellent ఉంది. బాడీ పరంగా, సస్పెన్షన్ పరంగా, ఇంజన్ పరంగా 360 డిగ్రీస్లో ఎక్కడ ఎటువంటి మేజర్ యాక్సిడెంట్లు కానీ డెంట్లు కానీ ఎక్కడ లేవు. ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అంతే తప్ప మిగతా మొత్తం కంప్లీట్ ఒరిజినల్ వెహికల్. చాలా బాగుంది. టైర్లు లేవండి, టైర్లు మామూలుగానే ఉన్నాయి. టైర్లు మాత్రం మామూలుగానే ఉన్నాయి, టైర్లు ఏం లేవు. లెఫ్ట్ సైడ్ డోరు కంప్లీట్ అంటే complete original. Running board perfect ఉంది. Pillars complete original. Interior excellent ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు, Android touch screen, after market Android touch screen అయితే ఉండడం అయితే జరుగుద్దండి ఇందులో. అంటే కంపెనీ నుంచి వచ్చింది కాదు, కంపెనీ నుంచి నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఇది ఆఫ్టర్ మార్కెట్ వేయించుకోవడం జరిగింది. Android touch screen, manual transmission వస్తుంది, మాన్యువల్ ఏసీ ఉంటుంది, ఏసీ చిల్డ్ ఉంది, గేర్లు పర్ఫెక్ట్ ఉన్నాయి. సీట్ కవర్స్ వచ్చేసి 100కి 90%గా సీట్ కవర్స్ ఉన్నాయండి. ఇంటీరియర్ మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తాను మీకు. ఈ డోర్ కూడా కంప్లీట్ అంటే complete original. Running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్ కూడా 100కి 90%గా సీట్ కవర్స్ ఉన్నాయి.
లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. మేజర్గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, మైనర్ స్క్రాచెస్. వెనకాల ఆ స్పాయిలర్ ఏదైతే ఉందో అది స్పాయిలర్ అనేది ఆఫ్టర్ మార్కెట్ వేయించుకున్నారు. ఆల్ఫాలో వస్తాయి. ఆల్ఫాలో వచ్చేటువంటి స్పాయిలర్ ఏదైతే ఉందో అది ఆఫ్టర్ మార్కెట్ వేయించుకోవడం జరిగిందండి, కంపెనీ నుంచి రాదు. యూపీ 14 అండి రిజిస్టర్డ్. మీకు యూపీ అంటే మీకు ఇన్వాయిస్ కూడా వేరే సపరేట్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. యూపీలో మీకు బెనిఫిట్ ఏంటంటే ఇన్వాయిస్ కూడా, ఇన్వాయిస్ ప్రైస్, ఎక్స్ షోరూమ్ price అనేది మనకు ఆర్సీలోనే మెన్షన్ చేసి ఉండడం జరుగుతుంది. మనకు దానివల్ల మనకు అక్కడ రిజిస్ట్రేషన్ అయ్యే ప్రాసెస్ చాలా సునాయాసంగా రిజిస్ట్రేషన్ అయితే అవ్వడం జరుగుతుంది. ట్యాక్సీ కూడా ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్ ట్యాక్స్ అయితే పే చేయడం అయితే జరుగుతుంది, చేసుకోవచ్చు అది. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. హై మౌంట్ స్టాప్ లైట్ ఉంది. డిక్కీ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. వాషింగ్ కూడా చేయలేదు, దుమ్ము దుమ్మే ఉంది, అర్థం చేసుకోవాలి. Right side quarter panel punches complete original. Dickey joints కూడా కంప్లీట్ అంటే complete original. Left side quarter panel punches complete original. Boot space మంచి స్పేషియస్గా ఉంటుంది. ఎస్ క్రాస్ బూట్ స్పేస్లో కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏం లేవండి. స్టెప్ని వచ్చేసి మీకు ఒక 50%, 40-50% స్టెప్ని ఉంది. కంపెనీ మార్కింగ్స్ కూడా పోలేదు. ఇదంతా రస్ట్ కాదండి, లైట్ పైన మన కలర్ వెలిసింది అంతే. ఏమైందంట, వస్తున్నట్ట? Rear and right side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. Right side door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. బానట్ లేపు. Driver side door complete original. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment ఈ కార్ ఉంటుంది. చాబీ స్టార్ట్ వస్తుంది. ఇంటీరియర్ వ్యూలో డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు, నీట్గా ఉంది. స్టార్ట్ అయింది బండి సింగిల్ సెల్ఫ్లో. రీడింగ్ చూడొచ్చు, 91,744 కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగు. రెండు ఎయిర్ బ్యాగులు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఇది. ఇది కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది. టచ్ స్క్రీను, గేర్లు మాన్యువల్ గేర్ బాక్స్, గేర్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఏసీ అండి. ఇప్పుడు నేనే నడుపుకొని రావడం జరిగింది.
రివర్స్ క్యామ్ ఫిట్టింగ్ చేయనట్టుంది దీనికి. రివర్స్ కెమెరా రావట్లేదు. ఓ సారీ, రివర్స్ కెమెరా రావట్లేదు, కెమెరా ఖరాబ్ అయినట్టుంది, మార్పించుకోవాలి కెమెరా. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఒకసారి ఇంజన్ చూపించి, ఇంజన్ చూడొచ్చు. ఇంజన్ మాత్రం చాలా బాగుందండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది ఇంజన్. వాషింగ్ కూడా చేయలేదు, కొంచెం దుమ్ముతోనుంది, కానీ కారు ఒరిజినల్ ఉంది. Right side apron complete original, ABS antilock braking system ఉంది. లెగ్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు చూడొచ్చు. ఫ్రంట్ పోర్షన్ మొత్తం original, left side apron complete original. Battery కూడా పర్ఫెక్ట్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ అండి. ఓకే అండి, వెహికల్ చూశారుగా. మారుతి ఎస్ క్రాస్ అండి, డెల్టా వేరియంట్, 2017 మోడల్, సెకండ్ owner, 91,000 kilometre తిరిగింది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 4,15,000 అడుగుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. 4,15,000, ఇందులో కొద్ది బార్గెనింగ్ ఉంటుంది. అది ఓనర్కి ఇవ్వాల్సిన ధర అండి. చాలా మంది ఏంటంటే అందులోనే కమిషన్, అందులోనే ట్రాన్స్పోర్ట్ అంటున్నారు. అట్లా కాదు, వెహికల్ మనది కాదు, వెహికల్ వేరే వాళ్ళది. మనం సేలింగ్ చేయడం అని వీడియో పెట్టి సేలింగ్ చేయడం వరకే మన బాధ్యత అయితే ఉంటుందండి. వెహికల్ మనం తీసుకొని సేల్ చేసే అంత సీన్ అయితే ఎప్పుడైతే లేదు. చాలామంది సూర్యాపేటలో ఉందా, హైదరాబాద్లో ఉందా, నువ్వు హైదరాబాద్ తీసుకొచ్చి చూపి నేను చూసి తీసుకుంటా అని అంటున్నారు. అట్లా కుదరదండి. మీకు వీలై ఓకే, మేము ఢిల్లీకి వస్తా అంటే ఢిల్లీకి రావచ్చు, లేకపోతే పేమెంట్ చేసినా సరే కంటైనర్ ద్వారా పంపిస్తాం. మీకు మా పాత వీడియోలు చూస్తే మీకు అవగాహన అనేది వస్తుంది. ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు, కొత్త కస్టమర్లు, కొత్త వ్యూవర్స్ అనేది చూస్తుంటారు కాబట్టి వాళ్ళకి తెలియదు కాబట్టి ప్రతిసారి చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 4,15,000 ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం, లైఫ్ ట్యాక్స్ అని మీరు కట్టుకోవాల్సి వస్తుంది. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.